రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ లక్ష్యంగా పోలీస్ శాఖలో అత్యాధునిక మౌలిక వసతుల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం పటిష్ట చర్యలు చేపడుతుందని రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. గురువారం మధ్యాహ్నం రాష్ట్ర హోంమంత్రి, రాష్ట్ర గనులు భూగర్భ వనరులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు, ప్రభుత్వ విప్ గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ, పామర్రు నియోజకవర్గాల శాసనసభ్యులు వెనిగండ్ల రాము, వర్ల కుమార్ రాజా, ముడా చైర్మన్ మట్టా ప్రసాద్, రాష్ట్ర గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్ రావి వెంకటేశ్వరరావు, ఇతర ప్రజాప్రతినిధులు, ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావు తదితరులతో కలిసి మచిలీపట్నం మండలం కరగ్రహారం గ్రామంలో జిల్లా పోలీస్ శిక్షణా కేంద్ర నిర్మాణానికి హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత భూమి పూజ నిర్వహించి శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అదనపు SP Satyanarayana, AP police housing corporation CE Venugopalaraju, SE B Sanjay Sunil Kumar, EEG Srinivasarao, DEE V Venkatareddy, AEE Y Gopikrishna, Machilipatnam వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కుంచె నాని, మాజీ మున్సిపల్ చైర్మన్ మోటామర్రి బాబు ప్రసాద్, మాజీ market yard chairman Gopu Satyanarayana, Machilipatnam, Gudivada, Avanigadda డిఎస్పీలు Chappidi Raja, Dheeraj, Vineel, T Vidyasri, Bandar RDO K Swathi, కూటమి నాయకులు, పోలీస్ అధికారులు, సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.